ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel My Family Kitchen Vlogs. ఈరోజు మనం సింపుల్గా ఆలు ఎగ్ ఫ్రై ఎలా చేయాలో తెలుసుకుందామా? ముందుగా కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హీట్ చేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఆ తర్వాత ఒక పెద్ద సైజ్ అనియన్ను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఆనియన్ పచ్చివాసన పోయి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపుకోవాలి. ఆనియన్ కూడా వేగిన తర్వాత ఒక పెద్ద సైజ్ బంగాళదుంపను తొక్క తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. మరీ చిన్నవిగా వేసుకున్నారంటే మనం ఇలా వేపుకున్నప్పుడే అవి విరిగిపోతాయి. కొంచెం స్మాల్ సైజులో కట్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ పసుపు, అలాగే 2 పచ్చిమిరపకాయలను సన్నగా తరిగి వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఇలా లాస్ట్లో వేయడం వలన పంటికి తగులుతూ చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇందులోకి 3 కోడిగుడ్లను పగలగొట్టుకొని వేసుకోవాలి. ఇందులోనే కొంచెం రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నారంటే ఆలు ఎగ్ ఫ్రై రెడీ. చాలా సింపుల్ కదా, మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇందులోకి మనం ఏ కర్రీ అవసరం లేదు, వేడి వేడి అన్నంలోకి అలాగే తినేయచ్చు. మరెందుకు ఆలస్యం, ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫాలో అవ్వండి.